ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మరో రెండు గంటల్లో ఆంధ్రప్రదేశ్కు భారీ ప్రమాదం, ఈ జిల్లాలకు రెడ్ అలర్ట్, ఐదు రోజులు స్కూళ్ళు బంద్. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. తద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జరిగే విషయాలు కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకి వెళ్ళిపోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న భారీ తుఫాను మెంతానా తుఫాను ఆంధ్రప్రదేశ్ తీరాన్ని తాకబోతా ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ భారీ ప్రమాదంగా చెప్పుకోవచ్చు. విశాఖపట్నం, కర్నూలు, అదేవిధంగా తదితర జిల్లాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు, విజయవాడలో అతి భారీ నుంచి భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ తుఫాను భారీ మోతాదులలో నమోదు కావడం అయితే జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అవసరం ఉంటే మాత్రమే, అత్యవసర పరిస్థితులలో మాత్రమే బయటికి రావాలని మనకు ఇప్పటికే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా పేర్కొనడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాలకు ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ లైన్ నంబర్లకు కాల్స్ చేసి తదితర సంబంధిత వివరాలు పొందగలరు.